హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇదిగోనండి మనమైతే ఇంకా నైవేద్యాలండి. నైవేద్యం అనేటప్పటికే మనకి పప్పు, అలాగే మునగాకు, తెలగపిండి ఖచ్చితంగా ఉండాలి కదండి. తెలగపిండి ఇలా అయితే నేను కుక్కర్లో కలిపి పెట్టేసుకుంటానండి. విడివిడిగా మనకైతే తొందరగా అవ్వదు కదా. ఇదిగోనండి నేను ఇంకా అలా కలిపి పెట్టేస్తాను, మూడు ఉడికిపోతాయి. అలాగే మనం పిండి పొంగుబూర్లకైతే పిండి కావాలి కదా, పిండి రుబ్బేసి పొంగుబూర్లు అయితే వేసేసుకున్నానండి. మేము పొద్దున్నే పెట్టేస్తానండి నైవేద్యం అయితే, లేటు అవనివ్వను, తొందరగా 9 ఆ టయానికి అయితే పెట్టేసుకుంటాను. అందుకని నేను ఫస్ట్ నైవేద్యానికి అయితే రెడీ చేసేసుకుంటున్నానండి. ఇలాగా పొంగు బూరెలు అంటారు కదా, మినప్పిండిలో వరిపిండి వేసి కలిపి మనం తగినంత అయితే ఇలా వేస్తాం. ఇదిగోనండి ఇలా అయితే నేను పొంగు బూరెలు వేసేసుకున్నాను. పొంగు బూరెలు వేసుకున్నాక మనమైతే ఇంకా నైవేద్యానికి అయితే సిద్ధం చేసుకోవాలి. తర్వాత వంట అన్నీ చేసుకుంటాం కదండి. ఇలా నైవేద్యాలకి అది పని ఎక్కువగా ఉంటుంది. ఇలాంటప్పుడు మనం ఫస్ట్ నైవేద్యానికి సిద్ధం చేసేసుకుంటే త్వరగా అయితే అవుతాయి. తర్వాత అయితే నేను ఇంకా బిర్యానీకండి దమ్ బిర్యానీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. దమ్ బిర్యానీకి అయితే ఇలా నేను ఆనియన్ అయితే వేపేసుకున్నాను. పొంగుబూర్లు వేసిన నూనె ఉంది కదండి, అందులోనే వేపేసుకున్నాను. ఇలా ఆయిల్ వేడిగా ఉందని ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకుంటే మనం చికెన్ని అప్పుడు ఒక గంట గంటన్నర పోయాకైతే చేసుకోవచ్చు. ఇదిగోనండి చికెన్ అయితే మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఇలా అయితే కారం, ఉప్పు, పసుపు, అలాగే గరం మసాలా, కొద్దిగా కలర్, ఫుడ్ కలర్ నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. పచ్చిమిరపకాయలు, అలాగే మనకి కొత్తిమీర, కరివేపాకు మన ఆప్షనల్ అండి. అలాగే పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు, నిమ్మరసం ఇవన్నీ వేసేసి కలిపేసుకున్నాను. ఇదిగోనండి బిర్యానీ మసాలాలు కూడా వేసేసి మనమైతే ఇలా మ్యాగ్నేట్ చేసేసి పక్కన పెట్టుకుంటే ఒక 2 గంటలు పోయాకైనా చేసుకోవచ్చు. రైస్లో కూడా తీసి పక్కన పెట్టుకున్నానండి. రైస్ ఉడికేటప్పుడు కూడా వేస్తాం కదా. ఈ వేపిన ఆనియన్స్ కొద్దిగా అయితే ఈ చికెన్లో వేసేసుకోవాలి. ఇలా ఇప్పుడు ఈ చికెన్ని మనమైతే బాగా కలుపుకోవాలండి. మసాలాలన్నీ వేసా కొద్దిగా ఆయిల్, అలాగే వేడి వేడి ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్ అయితే కొద్దిగా వేసుకుని మనం మ్యాగ్నేట్ చేసుకుంటే బాగా సాఫ్ట్గా అయితే ఉంటుంది చికెను. దమ్ బిర్యానీ అయితే చాలా సింపుల్ అండి, కష్టం అనుకుంటాం కానీ కొనుక్కుంటాం కదా, అలా వస్తుందన్నమాట. మనం చేసుకుంటే తెచ్చే హోటల్లో తెచ్చుకున్నట్టుగా ఉంటుంది, బాగుంటుందండి దమ్ బిర్యానీ అయితే. ఇదిగోనండి, ఇలా నేనైతే బాగా ఈ మసాలాలన్నీ చికెన్కి పట్టించాలి. కలుపుతున్నాను కదా, బాగా కలిపేసి మనమైతే ఇలా పక్కన 2-3 గంటలైనా ఉంచుకోవచ్చు మనకు కుదిరితే ఫ్రిడ్జ్లో. ఇది కొంచెం ఎక్కువ కదండి, నేను కేజీ చికెన్ తీసుకున్నాను. పెద్ద ముక్కలుగా కొట్టించుకోవాలి ఇలా చికెన్ని. ఇలా చికెన్ మ్యాగ్నేట్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇంకా ఇదిగోనండి, నేను కొత్త కుక్కర్ తీసుకున్నానండి. అసలు నేనైతే వీడియో చేద్దాం అనుకున్నాను, మర్చిపోయానండి. అలా అలా అయిపోతుంది, నాకు ఇంకా ఖాళీ ఉండదు కదా. ఈ కొత్త కుక్కర్ అయితే తీసుకున్నాను, బాగుందండి. 1 కేజీ రైస్ అయితే ఉడుకుతుంది. నేను అస్సలు కుక్కర్లో అయితే రైస్ పెట్టనండి, రైస్ కుక్కర్లో పెడతాను అంతే, లేదంటే వారుస్తాను. కుక్కర్ అయితే ఉంటుందని నేనైతే తీసుకున్నానండి. స్టీల్ కుక్కరు చాలా బాగుంది, చాలా బరువుగా ఉంది, బాగుంది కుక్కరు. కొత్తది తీసుకున్నాను అనమాట. టీ పెట్టానండి ఫస్ట్ అయితే. ఫస్ట్ ఫస్ట్ చికెన్ కూర వండాలి కదా, అందుకని నేనైతే టీ పెట్టాను. అసలు ఏదైనా ప్రసాదం చేద్దామనుకున్నాను దేవుడికి. సరే అండి, ఇగోనండి వాటర్లో అయితే నేను ఈ మసాలాలు వేసేసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పుదీనా, అలాగే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. అన్నం ఉడికేటప్పుడు, మనం రైస్ ఉడికేటప్పుడు బాస్మతి రైస్కి అయితే పెట్టేశానండి నేను. అదే ఇంతకీ బిర్యానీకి రైస్ అయితే పెట్టేశాను. ఇలా ఇంకోనండి నాటుకోడి తెచ్చారు. నాటుకోడి మేమైతే నైవేద్యం పెట్టానండి. గారెలు బూరెలు అన్నీ అయితే వండుకున్నాం. నాటుకోడిని కూడా మనం మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా మ్యాగ్నేట్ చేసుకుంటే మనకు బాగుంటుందండి. నేను ఆల్ మసాలా పేస్ట్ ఆడేసుకుంటాను అన్నాను కదా, అలా పేస్ట్ వేసేసుకుని అయితే ఇలా పక్కన పెట్టేసుకుంటాను మ్యాగ్నేట్ చేసేసి. ఈ చికెన్ కూడా ఇలా నేను ఇంకా వీడియో చేద్దామని అయితే అనుకోలేదండి. అక్కడక్కడ అయితే చిన్న చిన్న క్లిప్లు అయితే చేసేసి పెట్టేశాను. ఇలా చూడండి, ఇంకోండి ఆనియన్స్ అయితే వేపేసుకున్నాను. వేపిన తర్వాత ఇలా చికెన్ కూడా వేసేసుకున్నాను. ఈ చికెన్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదండి మనం, చక్కగా మనకి నాని బాగా ఉడుకుతుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది ముక్క. ఇదిగోనండి కర్రీ కూడా రెడీ అయిపోయింది. నేను ఇంకా దమ్ బిర్యానీలో కదా అనేసి నేనైతే ఇంకా కొంచెం అయితే అలా దింపేశాను. మనం ఇంకా రైస్లోకి అయితే దగ్గరికి వెళ్ళాక దింపుకోవచ్చు. ఆల్రెడీ బిర్యానీ అయితే పిల్లలకి అలాగే కొంచెం మా వారికి అయితే ఇలా భోజనాలు చెప్పుకున్నారండి. పని దగ్గర వాళ్ళకైతే పనిలోకి వస్తారు వాళ్ళు, వాళ్ళకి చెప్పారు. ఇంకా ఈ నైవేద్యం పెట్టిన అన్నం ఉంది కదండి, ఈ అన్నాన్ని అయితే ఆ కోడిని కోసిన వాళ్ళే పట్టుకెళ్ళిపోతారు. కానీ వాళ్ళు ఎందుకో పట్టుకెళ్ళనన్నారండి వాళ్ళు, వేరే వాళ్ళు. ఏం చేయనా అని చూస్తుంటే నేనైతే ఇదిగోనండి బసవేశ్వరుడు కనిపించాడు నాకు, రమ్మంటే పిలిస్తే వచ్చేసాడండి.
పిలిచాను అంతే, ఎక్కడో ఉన్నారు. పిలిచేటప్పటికి వచ్చేసాడు. సరే అని పెట్టానండి నేను. తాయితీగా తిన్నారండి ఆయన. గబగబా తినలేదు, ఎక్కడ వదిలేస్తారా అనుకున్నాను, కానీ తినేశారు. చూడండి చక్కగా అయితే. కాదండి, మనం అసలు ఏదన్నా పని చేసామనుకో అది ఏ రూపంలో అయినా మనకి భగవంతుడు స్వీకరించినట్టే కదండి, ఎవరు స్వీకరించినా. అలాగే నాకైతే ఈ అన్నాన్ని ఎక్కడైనా పెడితే ఏమన్నా గమ్ముని కుక్కలు అటువంటివి సగం తింటాయి, వదిలేస్తాయి కదండి. ఎలాగా అనుకున్నానండి నేను అసలు. చూడండి బసవేశ్వరుడు వచ్చాడు, అమ్మ రూపంలో అయితే భలే వచ్చారండి. అలాగే నేను ఒక బకెట్లో అయితే ఇలా నీళ్ళు పెట్టుకుని ఉంచుతానండి. పట్టి నేను రోజు కళ్ళాపి వేసేటప్పుడే అలా పట్టి ఉంచితే అలా ఏమన్నా తాగుతాయి. ఇంతలోకి నాకు అన్నీ ముగ్గు పెట్టుకుని అన్నీ చేసేటప్పటికి చల్ల ముంత వచ్చిందండి. నైవేద్యాల రోజైతే ఇలా చల్ల ముంత వచ్చి ఇల్లంతా అయితే చల్లుతారండి. మనం కూడా ఇలా మజ్జిగలో పసుపు వేసి ఆ ముంతలో అయితే డబ్బులు వేస్తాం. పిల్లల చేత కూడా వేయిస్తే చాలా మంచిదండి. ఇది చల్లముంత అంటారు. అమ్మవారి రూపంలో మన ఇంటికి వచ్చినట్టేనండి. ఇలా మనం తోచినంత అయితే డబ్బులు ఇవ్వచ్చు. ఇలా ఇదిగోనండి, ఇలా మనకి ఆ మజ్జిగని ఇల్లంతా చల్లుతారు వేపరొట్టతోటి. పొద్దున్న వచ్చేవారండి. అలా ఎండకి మరి ఏంటో అలా అలా మధ్యాహ్నం కూడా కాదండి, సాయంత్రం 4 గంటలకు వచ్చారు. ఇదిగోనండి డప్పు కొట్టే ఆయన అయితే డబ్బులు అడిగారండి. అలాగే నాకు తోచినంత డబ్బులు అయితే ఇచ్చాను. సంవత్సరానికి ఒకసారే కదండి, అలా ఎంతో కొంత ఇస్తే మంచిది కదా. అదిగోనండి అక్కడ ఇంకొక ఇల్లు ఉంటుందండి, ఆ ఇంటికి కూడా వెళ్ళి వచ్చేస్తున్నారు చల్లముంత. ఇదిగోనండి ఇలా అయితే ఈ రోజంతా అయితే చాలా బాగా జరిగిందండి. మొత్తం అంతా అయితే నాకు పనులేంటి అన్నీ బాగా అయినాయండి. ఇంకా నేను దుర్గమ్మ గుడి దగ్గరికి అయితే ఇలా అమ్మవారిని పంపుతారు. పంపినప్పుడైతే నేను వెళ్ళానండి. కూడా అయితే అక్కడి వరకు వెళ్దామని నడివీధిలో అయితే నిలబెడతారు కదా, అక్కడ నుంచి తీసుకెళ్తారండి. ఇలా తీసుకెళ్ళేటప్పుడు దుర్గమ్మ గుడి దగ్గర అయితే నిలబడి చూశాను. ఆ అమ్మవారి ఘటాలకి అవి దండలు ఉంటాయి కదండి, ఆ దండలు అయితే విసిరారు. అది వచ్చి వచ్చి నా చేతిలో పడిందండి. నిజంగా చెప్తున్నాను, నేనైతే అసలు ఆ దండని అనుకోలేదండి నాకు వస్తుందని అయితే. నాకు ఇచ్చిందండి అమ్మవారు. నేను గుమ్మానికి కట్టాను. ఇదిగోనండి ఇలా అయితే సెంటర్లో మాకు నిలబెడతారు పూరు గుడిసేసి. మీరు చూసారు కదా, ఘటాలు చూసారండి. ఒక్కొక్కళ్ళు మొక్కుకుని ఒక్కొక్కటి ఇస్తారు కదా, అలా ఇచ్చినవేనండి ఇవన్నీ అయితే. ఇంకా అమ్మవారికి అయితే అమ్మవారికి మొక్కుకుని ఇచ్చినవి, అలాగే చల్ల ముంతలు మన ఇంటికి వచ్చినాయి కదండి, ఆ ముంతలు కూడా అక్కడ పెట్టారు. ఇంకా అమ్మవారిని అయితే సాగనంపటానికని సారీ కావిళ్ళు అవిని ఇదిగోనండి ఇలా చీరలు పరుచుకుంటూ అమ్మవారి కావిళ్ళు అలాగే మనకి అమ్మవారిని ఇలా దాటుకుంటూ పిల్లల్ని అయితే వస్తారండి. ఇలా ఇలా అయితే ఉంటుంది మా సైడ్ అయితే. మీ సైడ్ ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. ఇలా చేస్తారండి మాకైతే. మీ సైడ్ ఎలా ఉంటుందో ఏంటో అయితే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు చూసారా పిల్లలైతే ఎలా ఎత్తుకుని తిరుగుతున్నారో ఊరంతా అయితేనండి. ఇలా తిరిగేవాళ్ళం మేము కూడా చిన్నప్పుడు. ఇంత వైభవంగా ఉంటుందండి మనకైతే జాతర జరిగేటప్పుడు చాలా బాగుంటుంది. నాకు వచ్చిన పూలదండనైతే నేను గుమ్మానికి పెట్టానండి, లాస్ట్న పెడతాను చూడండి. ఇలా అయితే ఉంటుంది జాతర అది. మాకు జాతరలు సంబరాలు చాలా ఎక్కువండి మా సైడ్ అయితే. ఎందుకు అలా అంటున్నానంటే ఇప్పుడు మళ్ళీ ఒక 10 రోజులు, ఇంకా 10 రోజులు కూడా లేదండి, ఒక వారం రోజుల్లో అయితే పరదేశయ్య గారి ఆరాధనని చేస్తారండి. ఆయన జీవ సమాధి. ఆ వీడియో అయితే పెడతాను ఖచ్చితంగా చూడండి. ఇదిగోనండి గరగలన్నీ ఒక చోటకొచ్చి మనకి ఎంత కన్నుల విందుగా ఉన్నాయో చూసారండి. అలాగే ఇదిగోనండి అమ్మవారి పూలదండ అయితే మనకి ఇలా గుమ్మానికి అయితే కట్టేశాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం.